రాజమహేంద్రవరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి చాలా దారుణంగా ఉందని, ఇటీవల గర్భిణిని ఆసుపత్రిలో చేర్చగా వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆమె మృతి చెందిందని, అప్పుడే పుట్టిన శిశువు అనాథగా మిగిలిపోయిందని మాజీ ఎంపీ భరత్రామ్ ఆందోళన వ్యక్తం చేశారు.
స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో మార్గాని మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో గుత్తేదారుల పాలన నడుస్తుందని, పేదలను పట్టించుకునే నాదుడే కరువయ్యాడన్నారు. మంత్రి నారా లోకేష్ సతీమణి నగరంలో ఒక ప్రైవేటు పిల్లల ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చారని, మరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో అనాథగా మారిన శిశువు పరిస్థితిని ఎవరు పట్టించుకుంటారని ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు వెంటనే స్పందించి బాలిక పేరుతో కోటి రూపాయలు సీఎంఆర్ఎఫ్ నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని డిమాండ్ చేశారు. సంబంధిత వైద్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లిక్కర్, ఇసుక మాఫియాతో అంటకాగుతున్న ఈవీఎం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని నిలదీశారు. పలువురు వైసీపీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
నీ సెల్ రొటేట్లో ఉందా? పేకాట అడ్డా నడుస్తూ ఉంది. ఇది ఎమ్మెల్యేకి నాకు తెలిసి రోజువారీ మామూలు ఉంటుంది ఈవీఎం ఎమ్మెల్యేకి. ఇంకొక అంశం కూడా చెప్తా ఉన్నా, కాస్మోపాలిటన్ క్లబ్లో కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి ఆనుకుని ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్లో కూడా పేకాట క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఏం చేస్తూ ఉన్నారు? నిద్రపోతూ ఉన్నారా? డిపార్ట్మెంట్ని అడుగుతా ఉన్నా. డైరెక్ట్గా ఓపెన్గా డెలిబరేట్గా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ నేను చూపించిన ప్రూఫ్కి, ఇప్పుడు ఏదైతే నేను చూపించిన ప్రూఫ్కి పేకాట క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి, సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోండి. రాజమండ్రిలో మద్యం సిండికేట్ నడిపేవాళ్ళు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, భూదందాలు చేసేవాళ్ళు తెలుగుదేశం నాయకులు, ఇసుక అక్రమ రవాణా చేసేవాళ్ళు తెలుగుదేశం నాయకులు. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ ఆ కొయ్యల రావణ అనే వ్యక్తి డైరెక్ట్గా దొరికాడు పేకాట ఆడిస్తూ. ఆయన Telugu Desam party senior leader, ex corporator, ఆయన డైరెక్ట్గా దొరికాడు. ఇప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకుంటారో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అరెస్టులు చేస్తారా? పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఇవాళ అది మీ యొక్క నిజస్వరూపం ఏంటనేది ఇక్కడ అర్థమవుతుంది. దీనిపైన పూర్తి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేస్తే ఇవాళ నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ చేస్తే నిజ నిజాలు ఈవీఎం ఎమ్మెల్యే పాత్ర ఏంటనేది బయటకు వస్తుంది. ఒక వ్యక్తి సామాన్యంగా ఇలా చేయగలిగే వ్యక్తి ఎవరు ఉండరండి.
పెద్దల అండదండలు లేకుండా వెచ్చలవిడిగా పేకాట క్లబ్లు, ఇదేమి ఇవాళ లేదా నిన్నో ప్రారంభమైంది కాదు, గడిచిన సంవత్సరం కాలం నుంచి వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి పేకాట క్లబ్బులు నడుపుతూ ఉన్నారు. Negligence of both doctors. ఒక ఆమె ఏమో క్రిటికల్ టైంలో అందుబాటులో లేదు, నెగ్లిజెన్స్ చూపించిందని ఒక ఆమె గురించి ఇచ్చారు. ఇంకొక ఆమె గురించి ఏమో ఈసీజీ పెట్టడంలో డీలే చేశారు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఇంత దారుణమైన వ్యవహారము రాజమండ్రిలో జరుగుతూ ఉంది. చంటి పాప అండి. మరి ఈ పాపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించండి. ఈ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్ ఇప్పించండి. ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంటి పాప అండి. ఇలాగా ఎన్ని జరుగుతూ ఉన్నాయో. అంటే వీళ్ళు బాధితులు నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేశారు కాబట్టి ఇవాళ దీన్ని వెలుగులో తీసుకొచ్చాం.